నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టుకు ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ఆ వేల మంది ప్రయాణికులలో చాలామంది మనం చూసుకుంటే కానీ మాదక ద్రవ్యాలు కానీ లేకపోతే మత్తు పదార్థాలు కానీ నిషేధిత పదార్థాలు కువైట్లోకి తీసుకొని వస్తూ ఉంటారు. అటువంటి వారిని గుర్తించడానికి కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు ఎల్లవేళలా మనం చూసుకుంటే ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులైతే వాళ్ళు క్షుణ్ణంగా లగేజీని అయితే తనిఖీలు చేస్తూ ఉంటారు. అలాగే కువైట్కు వస్తూ ఉన్న వ్యక్తులను కూడా గమనిస్తూ ఉంటారు. ఏ వ్యక్తి అధికారులను మరియు పోలీసులను చూస్తే భయపడుతూ ఉన్నారు, అలాగే వారు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారు, గందరగోళ పరిస్థితుల్లో, ఆందోళన పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి గమనించి ఎవరైనా భయపడుతూ కనిపిస్తే కానీ వారిని వెంటనే రూమ్లోకి పిలిచి విచారిస్తూ ఉన్నారు. తాజాగా ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే కువైట్ యువకుడు అన్నమాట. విదేశాల నుంచి కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులకు దొరికిపోయాడు. వివరాల్లోకి వెళితే సాధారణ ప్రయాణికుల తనిఖీల సమయంలో అధికారులు ముప్పై ఏళ్ల వయసు ఉన్న ఒక వ్యక్తిని అనుమానించి అతను గందరగోళంగా మరియు భయంగా కనిపించడంతో అధికారులైతే అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే అతని యొక్క లగేజీ పరిశీలించినప్పుడు అతని యొక్క బట్టలలో రహస్యంగా దాచిపెట్టిన మాదక ద్రవ్యాలు మరియు రసాయన పదార్థాలు మరియు క్యాప్టాగాన్ మాత్రలు దొరికాయని చెప్పేసి, అలాగే పూర్తి తనిఖీలు జరిగిన తర్వాత అతని వద్ద నుంచి గంజాయి సిగరెట్ను కూడా మేము స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలతో పాటు ఆ యొక్క కువైటీ పౌరుడి పైన చట్టపరమైన చర్యల కోసం వెంటనే సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పేసి, కువైట్లోకి ఎవరైనా సరే కానీ నిషేధిత పదార్థాలు తీసుకొని వస్తే కువైటీ పౌరుడైనా సరే, ప్రవాసుడైనా సరే, అమెరికన్ అయినా సరే, భారతీయుడైనా సరే, ఎవరైనా సరే కానీ చట్టాన్ని సమానంగా వర్తింపజేస్తామని చెప్పి కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు లగేజీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.